మంచు విష్ణు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసిన సినిమా కన్నప్ప. భారీ అంచనాల మధ్య విడుదలై హిట్ టాక్ సొంతం చేసుకుంది ఈ సినిమా. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో మంచు మోహన్ బాబు నిర్మించారు. రామాయణ్, మహాభారతం వంటి సీరియల్స్ రూపొందించిన డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. ఇందులో తమిళ బ్యూటీ ప్రీతి ముకుందన్ కథానాయికగా నటించింది. అలాగే ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, శరత్ కుమార్, అక్షయ్ కుమార్ కీలక రోల్స్ పోషించారు ఈ సినిమాలో. జూన్ 27న విడుదలైంది ఈ సినిమా. మొదటి నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాలో ప్రతి ఒక్కరు యాక్టింగ్ అదిరిపోయిందని, బీజిఎం, సాంగ్ సినిమాకు మరో హైలైట్ అయ్యాయి. క్లైమాక్స్లో విష్ణు నట విశ్వరూపం చూపించారంటూ ప్రశంసలు కూడా వచ్చాయి. ఈ సినిమా కలెక్షన్స్ కూడా అదేవిధంగా జోరు చూపించింది. 2 వారాలకి సూపర్ రెస్పాన్స్ అయితే సంపాదించుకుంది. తొలి రోజు 30 కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. రెండో రోజు 20 కోట్ల రూపాయలు, మూడో రోజు 11 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 9 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. ఇంకా ఐదో రోజు 7.5 కోట్లు, ఆరో రోజు 4.5 కోట్లు, ఏడో రోజు 4 కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు 3 కోట్ల రూపాయలు, తొమ్మిదో రోజు 2.5 కోట్ల రూపాయలు, పదో రోజు 2 కోట్ల 20 లక్షలు, 11వ రోజు కోటి 80 లక్షలు, 12వ రోజు కోటి 70 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. 13వ రోజు 2 కోట్ల రూపాయలు, 14వ రోజు 75 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. మంచు విష్ణు కెరీర్లో అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టిన సినిమా ఇది. ఇక ఆదివారం రోజు కూడా మంచి వసూళ్లు తీసుకువస్తున్న ఈ సినిమాకి. ఈ సినిమాలో ప్రభాస్ నటన అదిరిపోయింది. ముఖ్యంగా ఈ సినిమాకి పెద్ద ఎసెట్ అయ్యారని ప్రతి ఒక్కరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ చిత్రాన్ని ఆవా ఎంటర్టైన్మెంట్స్, 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్స్పై మోహన్ బాబు భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమాను తెలుగుతో పాటు కన్నడ, తమిళ, మలయాళ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో రిలీజ్ చేశారు. న్యూజిలాండ్లో దాదాపు 8 నెలలు చిత్రీకరించారు ఈ సినిమా. మొత్తం 800 మంది సిబ్బంది ఈ సినిమాకి వర్క్ చేశారు. పాన్ ఇండియా స్థాయిలో విడుదలైన కన్నప్ప తొలి ఆట నుంచి ఉదయం 7 గంటల నుంచే చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఓవర్సీస్ మార్కెట్లో కూడా అద్భుతమైనటువంటి రెస్పాన్స్ సంపాదించుకుంది. ముఖ్యంగా క్లైమాక్స్లో విష్ణు నటన ఎంతో అద్భుతంగా ఉందని అభిప్రాయాన్ని కూడా సినీ విమర్శకులు వ్యక్తం చేశారు. మూవీకి చాలా పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. అయితే తమ్ముడు, కన్నప్ప, కుబేరా ఈ 3 సినిమాలు కూడా ఇప్పుడు థియేటర్ ఆక్యుపెన్సీని అయితే పంచుకుంటూ ఉన్నాయి. మొత్తానికి ఈ వారం చివరి వరకు ఈ సినిమాకు ఆక్యుపెన్సీ ఉండే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు కూడా. రుద్రాని క్యారెక్టర్లో చేసిన ప్రభాస్తో పాటు శివుడిగా చేసిన అక్షయ్ కుమార్, కన్నప్ప తండ్రి శరత్ కుమార్, కిరాతగా చేసిన మోహన్ లాల్, కన్నప్ప భార్య ప్రీతి ముకుందన్ ఇలా అందరూ కూడా తమ పాత్ర పరిధి మేరకు అద్భుతంగా నటించి సినిమా విజయంలో భాగస్వామయ్యారంటూ మంచి ప్రశంసలు వస్తున్నాయి.